అదే మీ ఈ గొడవలకి అసలు ఇంతకుముందు ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన తర్వాత, నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎన్నో సందర్భాల్లో ఎన్నికలు చూశాను. ఇది ఎనిమిదోసారి నేను ఎన్నికల్లో పోటీ చేయడం. ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ చూడలే. ఎన్నికలు అయిపోయిన తర్వాత 1-2 రోజులు అదే కింద మీద పడేవారు, ఏదో మాటలు కోట్లు ఏదో మాట్లాడుకునేవారు, లేకపోతే చిన్న చిన్న ఎక్కడ ఉంటాయి ఉండి అయిపోయినాయి. ఇప్పుడు కొత్త తమాషా ఉంది. ఇప్పుడు చూస్తే ఆ రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష నాయకులందరూ, ప్రధాన రాజకీయ పార్టీ నాయకులందరూ విదేశ టూర్లో ఉన్నారు. మా నాయకుడితో కలిపి ఆయన కూడా పిల్లలు చూడడానికి ఫ్యామిలీతో ఆయన లండన్ వెళ్ళారు. అక్కడ నుంచి అలా స్విట్జర్లాండ్ వెళ్తారు. ఇది చూసుకుని ఆయన మీద లేనిపోని పొంగాలుగా రాశారు. ఏదో ఫ్లైట్ వచ్చి కొద్దిగా మా వాతావరణం బాగోలేక ల్యాండ్ అవ్వడం వచ్చేది, హ్యామ్స్టమ్కి వెళ్తే అక్కడ ఏదో వెళ్ళిపోయింది, ఏదో అయిపోయింది. ఇక్కడ ఒక అతను వచ్చి ఎయిర్పోర్ట్లో వచ్చి ఓ మెసేజ్ ఇచ్చి ఆయన అల్లి కంటే అడ్డియాలని చెప్పి ఓ మెసేజ్ ఇచ్చాడు. చదువుకున్న సొంట, చదువుకున్న సొంట. తీరమసు నేను మళ్ళా మర్నాడు మొన్న చూస్తే, మళ్ళీ మర్నాడు పత్రికల్లో, మర్నాడు కొన్ని టీవీల్లో చూస్తే, కొన్ని వార్తలు చూస్తే చంద్రబాబు నాయుడు గారు విదేశాలు ఇదే ఈయనంటే చెప్పారు, ఈయన ఎక్కడ బాబు పారిపోయాడు అని చూసాం. ఈయన చంద్రబాబు నాయుడు చెప్పా చేయకండి, ఎవడు చెప్పా చేయకండి, మరి అది వచ్చి కొన్ని పత్రికలు రాదు.
ఆయన కన్నా ముందు వాళ్ళ అబ్బాయి లేడు కదా సార్.
ఇది అదే చెప్తాను నేను ఉండు.
కొన్ని పత్రికల్లో వస్తాయి, కొన్ని పత్రికల్లో
అదే ఈయన వచ్చి ఎక్కడికి వెళ్ళాడు బాబు అని చూస్తే ఆయన వచ్చి ఎక్కడికి ఏ దేశం వెళ్ళాడో కూడా తెలియదు. అమెరికా వాళ్ళు వచ్చి ఆ తానాకు సంబంధించిన ఇంతకుముందు తెలుగుదేశంతో సంబంధాలు ఉన్న నాయకులు వచ్చి వాళ్ళు వచ్చి మా అమెరికా రాలేదని అంటారు, వీళ్ళు వచ్చి లండన్ రాలేదంటారు. మరి ఎక్కడికి వెళ్ళాడు నాకైతే తెలియదు. ఇప్పుడు మీకు తెలుసు ఎక్కడికి వెళ్ళాడండి?
మాకు కూడా చెప్పదండి సార్.
మీకు కూడా చెప్పలేదు. ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడు వచ్చి ఆచూకీ లేదు.
తెలియదండి సార్ ఎక్కడికి వెళ్ళారు, ఎవరికి
రేపు రెండో పత్రికల్లో వెళ్ళిన ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఎక్కడికి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు ఆచూకీ కనుక్కున్న వారికి పారితోషికం అని ఒక అడ్వర్టైజ్మెంట్ చేయాలి. ఏంటి ఇక తీరమ్మ చూస్తే నేను వెళ్ళిపోయాడు, కొడుకు ఎక్కడ ఉన్నాడు అని చూస్తే ఇతనికంటే ముందే పారిపోయాడు అతను. ఆయన భార్యను తీసుకుని ఆయన వెళ్ళిపోయాడు ఇతనికంటే ఓ 3 రోజుల ముందే. ఇంకా సెలబ్రిటీ వారు కూడా ఎక్కడికి వెళ్తారని ఏదో అవార్డుకి వెళ్తారని ఏదో టీవీలో చూశాను. ఏదో ఏ టీవీలో చూశాను, అది చూశానమ్మా.
సెలబ్రిటీ ఎవరు సార్?
అది అది చెప్పేది ఏంటి, ఆయన ఏదో అవార్డు తీసుకుని వెళ్తాడని చెప్పి ఏదో టీవీలో చూసాను, ఆయన చూశాను.
సెలబ్రిటీ ఎవరు సార్?
ఇలాగా అందరూ వెళ్ళిపోయారు. నేను రాష్ట్ర ప్రజలందరినీ కోరుతున్నా ఏంటంటే, ఎన్నికలు అయినాయి, దయచేసి అందరూ సమయం పాటించండి.